రామలక్ష్మిని అరెస్ట్ చేసి లాకప్లో పెట్టడంతో రామలక్ష్మి లాకప్లో కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య రామ రామ అంటూ పరిగెత్తుకుంటూ రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఆద్య ఆద్య అని రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. అసలు పార్టీలో ఏం జరిగింది రామా, చెప్పు రామా అని ఆద్య అడుగుతూ అడుగు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి, నేను కూల్ డ్రింక్ తాగాను ఆద్య, తర్వాత డ్యాన్స్ చేత చేస్తానని స్టేజ్ మీదకి వెళ్ళాను. డ్యాన్స్ చేయడం మాత్రమే నాకు గుర్తుంది, తర్వాత ఏం జరిగిందో తెలియదు. నేను బెడ్పై పడుకొని ఉంటే సారీ శౌర్య సార్ నన్ను లేపితే కానీ నాకు ఏం జరిగిందో తెలియలేదు. అప్పుడే పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు అని రామలక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి డ్యాన్స్ చేస్తున్నప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడంతో శౌర్య రామలక్ష్మిని ఎత్తుకొని గదిలో తీసుకొచ్చి పడుకోబెట్టి ఉంటాడు. శౌర్య పక్కకు వెళ్ళగానే అస్మిత, ప్రభాస్, శ్రీకాంత్ ముగ్గురు అక్కడికి వచ్చి రామలక్ష్మి ముక్కు దగ్గర కొంచెం డ్రగ్ పౌడర్ని, ఒక రెండు డ్రగ్ ప్యాకెట్లని పక్కన పెట్టేస్తారు. డ్రగ్ కలిసిన ఇంజెక్షన్ని అస్మిత రామలక్ష్మికి నరానికి కూడా వేసి ఉంటుంది. అలా పోలీసులు వచ్చి ఇక రామలక్ష్మి దగ్గర ఉన్న ఆ డ్రగ్ ప్యాకెట్స్ని మొత్తం తీసుకొని రామలక్ష్మి డ్రగ్స్ తీసుకుందని అరెస్ట్ చేసి తీసుకువచ్చి లాకప్లో వేసి ఉంటారు. అయితే రామాకి డ్యాన్స్ చేయడం వరకే గుర్తుకు ఉండి ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఎవరో కావాలని చేస్తున్నారు, ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది రామా, ఎవరు ఇదంతా చేస్తున్నారు అన్నది నేను కనిపెట్టి నేను కాపాడుతాను రామా, కాపాడుతాను అని ఆద్య ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు చారు కళ్ళకి గాయ కాళ్ళకి గాయాలవ్వడంతో ఆ